ఎంత మహత్తరమైన సంకల్పం అయ్యా అంటే భగవాన్ సత్యసాయిబాబా వారిని చూసి మనం my life is my message అన్నారు. అందుకే వారి జీవితాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది వారి సంకల్ప శక్తి ఎంత గొప్పదో. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఏమీ లేదు, పొలం ఒక కొబ్బరికాయ కొట్టారు. కొట్టి సంవత్సరంలో ఇక్కడ నేను హాస్పిటల్ పూర్తి చేసి మళ్ళా అందరికీ అందుబాటులోకి, ఉచిత వైద్య విధానం నేను అందరికి అందుబాటులోకి తీసుకొస్తాము అని ప్రకటించేది. ఎంత పెద్ద హాస్పిటల్ అది, ఎవరు కట్టాలి, ఏం చెయ్యాలి? ఏ మత్తత, ఉన్మత్తత, ప్రమత్తత ఇవేం పనికిరావు అక్కడ. వారి సంకల్పం మహత్ సంకల్పం. 216 దేశాల నుంచి ఎవరికి వారు వారంతట వారు వచ్చి ఓ పెద్ద మాస్టర్ ప్లాన్ వేసి 216 దేశాల వాళ్ళు దాన్ని 216 ముక్కలు చేసుకుని ఎవరి ఇంజనీర్లు వాళ్లే, ఎవరి మెటీరియల్ వారే, సమన్వయపరిచేవారు వేరే, ఇలా ఒక సంవత్సరంలో కట్టేశారు. సంవత్సరంలో మరలా ప్రారంభించేశారు. అది మహత్ సంకల్పానికి ఉదాహరణ అన్నమాట. ఇలాంటివి ఎన్నెన్నో వారి జీవితం. ఇలా ప్రతి సద్గురుమూర్తి కూడా లోక కళ్యాణం కొరకు అనేకమైనటువంటి సత్సంకల్పాలను చేస్తూ అందరిలో ధర్మాన్ని పునః ప్రతిష్ఠిస్తూ జీవితాన్ని నడుపుతారు. ఇక్కడ అష్టావక్ర మునీంద్రుడు జనక రాజర్షికి ఒక ఉన్మత్తత ఉండాలయ్యా నీకు అంటున్నాడు. ఎటువంటి ఉన్మత్తత ఉండాలయ్యా? ఆత్మనిష్ట, బ్రహ్మనిష్ట అనే ఉన్మత్తత ఉండాలి. అంటే దైవం అనే పిచ్చి పట్టాలండి ముందు. అంటే పిచ్చి పడితే ఏమవుతారు, వాళ్ళు తీసుకుపోయి ఎక్కడో ఆశ్రమంలో పెడతారు కదా. దైవం అనే పిచ్చి పడితే మీ ఇంటిని ఆశ్రమంగా తయారు చేసుకో, నష్టమేం లేదు దానివల్ల. నా కొరకు పిచ్చివాడవైనచో పరలోక సామ్రాజ్యమున నీకు శాశ్వత స్థానమును ఇచ్చేదను అంటాడు యేసుప్రభు. పిచ్చి అంటే పిచ్చి అని కాదు అర్థం. సర్వత్రా ఆ పరమాత్మనే దర్శించుట, సర్వత్రా ఆ సద్గురుమూర్తినే దర్శించుట. ఇది సద్గురువుకి సర్వస్వ శరణాగతి అయిన వారందరికీ అనుభవం అవుతుంది. సర్వస్వ శరణాగతి కాకపోతే ఈ ఉన్మత్తత రాదు, ఈ పిచ్చి పట్టదు. ఏదో చేస్తూ ఉంటాడు ఇక్కడ, కానీ లోపల మాత్రం సద్గురువు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. సద్గురు హృదయంలో స్థానం కలిగి ఉంటాడు, సద్గురు వారి హృదయంలో స్థానం కలిగి ఉంటాడు. మహత్ సంకల్పాలు కలుగుతాయి వాళ్ళకి. విశేషమైనటువంటి ఆరాధన, విశేషమైన అర్చనల లోపల జరిగిపోతూ ఉంటాయి. బయటికి ఏదో చేస్తూ ఉంటాడు వ్యావహారికంగా, ఇది చేసినా అవేం ప్రధానం కాదు, అప్రధానం. ఇలా జాగ్రత్తగా సర్వస్వ శరణాగతి అయినటువంటి వాడికి ఉన్మత్తత కలుగుతుంది. అది ఆత్మనిష్ట, బ్రహ్మనిష్టకు దారితీస్తుంది. నాయనా ఇంద్రియ విషయాల యందు ఇంద్రియములే నేననేటటువంటి పద్ధతిగా జీవించమాక, ఆ ఉన్మత్తతను పొందమాక. అప్పుడు ప్రపంచ ఎడల ఉన్మత్తత కలుగుతుంది, విషయాల ఎడల ఉన్మత్తత కలుగుతుంది, విశేషమైనటువంటి విషయానుభవాన్ని పొందాలనిపిస్తుంది.
తద్వారా అహంకారం బలపడిపోతుంది, కర్త భోక్త బలపడిపోతుంది. తద్వారా అది స్వరూప జ్ఞానం నుంచి పతనం అయ్యేటటువంటి స్థాయికి నిన్ను తీసుకువెళుతుంది. ఈ సత్యాన్ని గ్రహించు అని సూటిగా చెప్తున్నా.